సినిమాలో నాకు మాటలు రాసే అవకాశం ఇచ్చినందుకు thank you మిత్రమా. అలాగే ప్రొడ్యూసర్ గారు మంచి అవకాశం ఇచ్చినందుకు. మీరు మరిన్ని సినిమాలు చేయాలి, ఇలాంటి కాంటెంపరీ సబ్జెక్ట్స్ తీసుకుని యాస్పరింగ్ డైరెక్టర్స్కి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో ఫైనల్గా ఆల్రెడీ నా మాటలు డైలాగ్స్ రూపంలో మీరు విన్నారు. నేను కొంచెం నర్వస్గా ఉంది. <laughs> సో ఇది ఏదో ఒకటి తీసుకోవాలి కాబట్టి తీసుకున్నానండి. కానీ దీనికి ఒక చరిత్ర ఉంది. ఇది చెప్పుకుంటే పోతే చాలా లేట్ అవుతుంది, ఇప్పటికే లేట్ అయింది. కానీ బట్ ఫైనల్గా కళాకారుల మీద సినిమా చేయడం అనేది చాలా రిస్క్తో కూడుకున్నటువంటి జాబ్ అది. ఎందుకంటే ఆల్రెడీ ఇందాక రవిబాబు గారు వీళ్ళందరూ చెప్పినట్టు రంగమార్తాండ సినిమా చూసాం, అదొక కైండ్ ఆఫ్ సినిమా. సో చాలామంది దానికి దీనికి సిమిలారిటీస్ అనుకుంటున్నారు, కానీ ఇది మేము కళాకారుల జీవితాల్లోంచి వాళ్ళ అభిమతాలను, అభిరుచులను, వాళ్ళ జీవితంలో పడినటువంటి కష్టాలు, వ్యధలు, సంతోషాలు, వాళ్ళ స్ట్రగుల్, దాదాపు 157 ఏళ్ల చరిత్ర సురభి కుటుంబాలకి ఉంది. వాళ్ళందరూ కూడా అదే జీవన ఉపాధి కింద మలుచుకుని ఇన్ని సంవత్సరాలు స్ట్రగుల్ చేస్తూ మనం కొట్టే చప్పట్లనే వాళ్ళు అవే ఆస్తుల కింద వాళ్ళు ఫీల్ అయ్యి ఆ సంస్థలను అలా నడుపుకుంటూ వస్తున్నారు. సో మేము వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళాం, వాళ్ళతో ట్రావెల్ చేసాం. సురభి బాబ్జీ గారు లాంటి వాళ్ళకి మేము వెళ్తే ఆయన దగ్గర పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్ తీసుకుని ఉన్నాడు ఆయన. మేము షాక్ అయిపోయాం. సో ఇంత గ్రేట్ లెజెండరీ యాక్టర్స్ ఉండి కూడా వాళ్ళకి చిన్న సర్వైవల్ ఇష్యూ ఉంది. అలాంటి సర్వైవల్ ఇష్యూ రావడానికి కారణం ఏంటంటే, సో సినిమా అనే ఇది ఎప్పుడైతే ఎంఎస్ నారాయణ గారు ఒక డైలాగ్ చెప్పారనమాట, నాటకం అనే చిట్ట చివర కొమ్మన పూసినటువంటి ఈస్ట్మన్ కలర్ బొమ్మే సినిమా అని. సో అలాగే ఏంటంటే సినిమా పుట్టిన తర్వాత నాటకం కొంచెం అంతరించిపోవడం వాస్తవం. కానీ కళ్ళకి ఎప్పుడు చావు ఉండదు, కళ ఎప్పుడు రూపం మార్చుకుంటూ ఉంటుంది.